అండి, శ్రావణ మాసం అయితే కనుక Bangles అనేది నేను మీషో నుంచి షేర్ చేశాను. సో దీన్ని అయితే కనుక అన్బాక్సింగ్ చేద్దామని మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. సో చూద్దాం ఎలా వచ్చినాయో చక్కని గాజులు. సో ఈ శ్రావణ మాసం అంతా కూడా కలర్ఫుల్ Bangles అంతా కూడా వేసుకుంటూ ఉంటారు కదా. మొత్తం అంతా కూడా one two three four five six seven eight nine ten eleven twelve అన్నీ కూడా గ్లాస్ Bangles బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఓవరాల్గా అయితే కనుక మీకు లుక్ అనేది అన్ని రకాల శారీస్ మీదకి కూడా ఈ Bangles వస్తాయి. అలాగే ఈ Banglesలో మనకి సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఫాస్ట్ డెలివరీ కూడా ఉంది. ఎవరైనా ఒకవేళ మీకు నచ్చి ఒకవేళ అన్ని రకాల కలర్స్ ఉన్నాయి కాబట్టి తీసుకోవాలనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. ఓపెన్ చేసి కొన్ని మీకు వేసి చూపిస్తాను. సో నేనైతే టూ సిక్స్ తీసుకున్నానండి. మీకు అయితే కనుక Bangles నేను కవర్ ఓపెన్ చేసిన తర్వాత కంప్లీట్ లుక్ ఇవి డజన్ Bangles ఉన్నాయి. గుర్తుపట్టారా? నా సారీ కూడా మీషోలో తీసుకున్నదే. డీటెయిల్స్ అయితే కనుక నేను మీకు డెఫినెట్గా ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ నచ్చితే మీరు ఈ శారీని కూడా ట్రై చేసుకోవచ్చు. టూ సిక్స్ అండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఒక్క బ్యాంగిల్ కూడా బ్రేక్ లేదు. Nice packing. ఇక్కడ కూడా మొత్తం అంతా కూడా కవర్ చేసి ఇచ్చారనమాట. మొత్తం అంతా కూడా ఇన్ని రకాల కలర్స్తో చక్కగా ఉన్నాయండి. డెఫినెట్గా పర్చేస్ చేయొచ్చు. హైలీ రికమెండెడ్ నా తరపుకెళ్ళి మీకు ఇవి.